ఫ్రెండ్స్, మనం గిరిజవోలు గ్రామం అయితే వచ్చాం కదా. గిరిజవోలు గ్రామంలో హీరో శివాజీ గారు ఇదే గ్రామంలో పుట్టారనమాట. శివాజీ గారి ఫ్రెండ్ అనమాట మనకైతే పరిచయం అయ్యారు. శివాజీ గారి ఫ్రెండ్, మీ పేరండి?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి గారు పరిచయం అయ్యారు. శివాజీ గారు శ్రీనివాసరెడ్డి గారి క్లాస్మేట్ అంట. అసలు శివాజీ గారి గురించి వాళ్ళ క్లాస్మేట్ మాటల్లో అయితే మనమైతే ఇందాం. సార్ చెప్పండి సార్, శివాజీ గారు ఎలాంటి వారు, అసలే ఇక్కడ ఎంతవరకు చదువుకున్నాడు ఈ గ్రామంలో?
ఈ గ్రామంలో మట్టి చదివి నరసరావుపేట
ఫిఫ్త్ వరకు ఇదే గ్రామంలో చదువుకున్నారండి. వాళ్ళ నాన్నగారు వాళ్ళ
మంచి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు చాలా పద్ధతి. ఈయన కూడా క్రమశిక్షణ పెంచారు. తర్వాత ఫీల్డ్లో పోయి
ఏం చేస్తుంటారు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు.
ఒక తమ్ముడు,
ఎంతమంది అండి శివాజీ గారు వాళ్ళు?
ఒక తమ్ముడు, ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు.
ఒక తమ్ముడు, అంటే ఇద్దరు అన్నదమ్ముళ్ళు. Sir, Dandora cinema pre release event లో శివాజీ గారు ఒక మాట అన్నారని అది బాగా వైరల్ అవుతుంది ప్రస్తుతం.
అవును,
మీరు చూసారా?
చూశాను.
అది వైరల్ అవుతుంది. మీరు ఏమనుకుంటున్నారు? వాళ్ళ ఫ్రెండ్ గా, శివాజీ గారు ఫ్రెండ్ గా ఉన్నారు, మీరు చిన్నప్పటి నుంచి కూడా ఆయన దగ్గరగా ఉన్నారు కదా, దాని గురించి, ఆ వైరల్ అయిన దాని గురించి మీరేం చెప్తారు?
చాలా మంచిగా మాట్లాడారు,
శివాజీ గారు కరెక్ట్ గా మాట్లాడారు.
చాలా బాగా మాట్లాడారు. ఇవాళ ఉన్న జనరేషన్లో టైప్ కాదు, చండాలంగా బట్టలు వేసుకోవటం ఎన్ని చేస్తున్నారు అని చెప్పి దాని గురించి చెప్పి మళ్ళీ పల్లెటూరు భాషలో మామూలుగా చెప్పారు, జనరల్గా చెప్పారు. అది పల్లెటూరు భాష అండి. అది ఉన్న విషయాన్ని బాగా చెప్పి యథార్థంగా మాట్లాడతాడండి.
ఉన్న విషయాన్ని యథార్థంగా
ఎప్పుడు కూడా క్రమశిక్షణ పెరిగినాడు, అయ్యే లేవు, పద్ధతిగా ఉంటాడు, చాలా పద్ధతిగా పెంచిన వాళ్ళ అమ్మ నాన్న చాలా మంచివాళ్ళు.
షార్ట్ గా మాట్లాడటం ఏముండదు, ఏదైనా కానీ ఓపెన్ ఓపెన్.
అసలు ఏముండదు, ఓపెన్గా ఉంటాడు. అది నచ్చట్లేదు వీళ్ళకి. చాలా బాగుంది.
మేము కూడా bigg boss చూసామండి. బిగ్ బాస్ లో కూడా ఏదైనా ఓపెన్ గా ఉంటాడు శివాజీ గారు.
అవును,
అది బాగా మాకు కూడా బాగా నచ్చింది.
పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా చూశాడు చూడు మొత్తాన్ని అందరినీ. బిగ్ బాస్లో కూడా చాలా బాగా మాట్లాడాడు. బిగ్ బాస్లో కూడా చాలా బాగా చేశాడు. మంచివాడు, చాలా మంచివాడు.
మంచివాడు.
ఊరికి ఏదైనా సహాయం చేయటం కానీ అటు
ఈ గ్రామంలో ఏదైనా విషయం ఉన్నా కానీ సహాయం చేస్తారండి,
ఉంటాడు, చేస్తాడు, చేశాడు కూడా.
చేశాడు.
వినాయకుడు కూడా అప్పుడు ఈ గుడికి అన్నిటి చేశాడు, చేస్తాడు కూడా.
ప్రస్తుతం ఈ గుడి వచ్చేసరికి శివాలయం అండి.
శివాలయం,
శివాలయం ఇంకా
వినాయకుడు, శివుడు, పార్వతి.
పార్వతీదేవి గారు, శివుడు, వినాయకుడు.
4 కోట్లు ఖర్చు అవుతుంది మొత్తం.
మొత్తం సుమారుగా ఒక 4 కోట్లతో ఖర్చు పెట్టి కడుతున్నారు.
4 కోట్లు అవుతుంది. 4 గ్రామం అందరూ సహకారంతో,
ఆహా, ఈ గ్రామంలో ఉన్న అందరి సహకారంతో
గ్రామంలో నుంచి బయటికి పోయి మామూలుగా శివాజీ టైప్ మామూలుగా అందరూ ఫ్రెండ్సే ఉండాలి. శివాజీ ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్స్ అదే, అందరూ తలా కాసిన తలా 10 లక్షలు తలా 10 లక్షలు 20 లక్షలు అట్టు ఇచ్చిన వాళ్ళు అందరూ
అదే తలా కొంత వేసుకొని. ఓ గ్రేట్ అండి.
బయట నుంచి. ఊళ్ళో రైతులేమో కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, పంటలు సరిగా లేవు, పెట్టుబడి ధరలు లేవు. బయట నుంచి వచ్చిన సారు
బయట నుంచి వస్తున్నారు. ఈ గ్రామంలో ఉన్న పెద్దలు కూడా ఇచ్చారు.
పెద్దలు అందరూ నుంచి అందరూ కలిసి చేసుకుంటున్నారు. చాలా బాగా వచ్చింది గుడి కూడా.
ఈ వీడియో ద్వారా మీరు శివాజీ గారికి ఏమని చెప్తారంటే, మీరు ఫ్రెండ్ కాబట్టి ఆయన ఫ్రెండ్ గారు చూస్తారు కంపల్సరీగా.
చాలా మంచివాడు, దాంట్లో నో డౌట్.
క్రమశిక్షణగా ఉంటాడు, ఉండదున్నట్టు ఓపెన్గా మాట్లాడతాడు.
ఓపెన్ గా మాట్లాడతారు.
దాచి పెడతాం తెలియదు, దాచి పెట్టడం ఏమన్నా కానీ ఓపెన్ మంచి జరగాలని, నలుగురు మంచి జరగాలని మనస్తత్వం తప్పితే వేరే చెడు చేద్దామని ఆలోచన అయితే మా వాడికి అసలు లేదండి.
ఆయనకి
చాలా పద్ధతిగా ఉంటాడు. ఓపెన్ మేము వచ్చినా అందరం కూర్చుంటాం, సరదా మాట్లాడుకుంటాం, చాలా మంచివాడు. అటువంటి వాళ్ళు నిన్న ఈ విషయంలో అనవసరంగా అనసూయలు అందరూ ఎందుకండి వాళ్ళ గురించి వాళ్ళ ఏం మాట్లాడాల, ఉన్నది ఉన్నట్టు కరెక్ట్గా మాట్లాడు, యథార్థం మాట్లాడతాడు.
యథార్థంగా
నేను ఊళ్ళో కూడా అట్నే మాట్లాడు, యథార్థం మాట్లాడతాడు. అది కాదు ఇది రాసిన అన్నాను, అంతేలా అన్నాను,
యథార్థంగా మాట్లాడు.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు.
మనం ఒకసారి గుడి కూడా చూద్దామండి.
చూద్దాం. శివాజీ గారి గుడి కూడా ఇక్కడ ఇక్కడ పార్వతీదేవి,
పార్వతీదేవి
ఇక్కడ పార్వతీదేవి
అంటే ఇది మనకి ఎప్పుడు ఓపెన్ అయిందంటే అంటే మే నెల, అంటే ఒక డేట్ ఏమైనా ఫిక్స్ అయింది ప్రస్తుతానికి?
మే కొత్తకాలం రాలేదు.
కొత్త క్యాలెండర్ వచ్చిన తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేసి
మే నెలలో ప్రత్యేక
మే నెలలో ప్రతిష్ట. ఓకే,
అనేది పోతాయి కదా, మే నెలలో పెడదాం, మే నెలలో ప్రతిష్ట.
మే నెలలో ప్రతిష్ట. Thanks అండి, మీకు ఎంత అద్భుతమైన సమాచారాన్ని ఇచ్చారు.
మా ఫ్రెండ్ గురించి మీరు ఇట్లా అడిగినందుకు మాకు ఆనందం అండి కాదు.
ఎందుకంటే శివాజీ గారి గురించి ఒక ఫ్రెండ్ ఇలా చాలా సంతోషంగా అనిపించింది మాకు.
అవును.
Thank you అండి.